నమస్కారం అండి. ఈ గోరింటాకు అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు. గోరింటాకు ఆషాఢమాసంలో కంపల్సరీ పెట్టుకోవాలంటారు. కాకపోతే మా కాలంలో అయితే ఎప్పుడు అంటే అప్పుడే పెట్టుకునే వాళ్ళం. మాకు తోట ఉంటుండే, 10 ఎకర్స్ చుట్టూ ఇదే పెట్టేవాడు మా నాన్న మొత్తం. ఈ మైదాకే, మైదాకు అంటాము, ఇప్పుడు గోరింటాకు అంటారు, అంతే తేడా. ఈ ఆషాఢమాసంలో ఈ పెళ్ళైన కొత్త పెళ్లి కూతుర్లు, అసలు ఎప్పుడు ఏ పెళ్లి కూతురైనా మైదాకు పెట్టుకుంది పెళ్లి పీటల మీద కూర్చోలేదు. అంత ముఖ్యమైన ఆకు ఇది. ఈ ఆకు ఈ పచ్చదనం ఈ వర్షాకాలంలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది కంపల్సరీ రెడ్గా అవుతుంది. ఆ రెడ్గా అయితే కూడా ఎంతో హ్యాపీగా, అంటే ఇది చూడంగానే మనకి ఎంతో హ్యాపీ ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే బ్యూటీ పార్లర్లో కూడా ఈ మెహందీది కొంచెము హెన్నా అని పెడతారు, అది ఇదే వాడతారు, ఈ ఆకు పొడే వాడతారు. అందులో నిమ్మరసము కొంచెము ఆమ్ల పౌడర్ వేసి పెట్టుకుంటే కూడా జుట్టుకు చల్లదనం అన్నట్టు. ఇప్పుడు జుట్టు కూడా ఊడకపోవడం కారణం కూడా ఈ గోరింటాకు పెట్టుకుంటే కూడా అవుతుంది. ఎందుకంటే మెహందీ అని హెన్నా అని అందులో ఈ పౌడరే కలుపుతారు. అంటే ఈ చేతులకే కాదు, దానిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, మనకు చల్లదనం ఇస్తుంది. కంపల్సరీ అందరం పెట్టుకోవాలి. Thank you అండి.